ఏఎం bakery road, fire office road, ఈరోజు బుర్రగుంట గేటు పోవాలంటే ప్రజలు నానా తంటాలు పడుతున్నారు. పాలకుల నిర్లక్ష్యం. ఇన్ని సంవత్సరాల గేట్లు ఉంటే ఏ ఒక్క పాలకులు పట్టించుకోకపోతే పేద బడుగు బలహీన వర్గాలు ఆర్టీసీలో దిగినా, రైల్వే స్టేషన్ లో దిగినా, రోడ్డు సినిమాలు పోయించినా గంటలు గంటలు రోడ్డు మీద ఇబ్బందులు పడుతుంటే ఈ రోజు గుర్తించారు కాబట్టి దీనికి ఎదురుగా నేరుగా ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించాం. డిసెంబర్ లో టెండర్లు రాబోతుంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ బ్రిడ్జి కూడా ప్రారంభం కాబోతున్న విషయం కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మానసాల కింద అందరూ బ్రిడ్జి రేపు బీద మస్తానరావు గారు, నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముగ్గురు కూడా రేపు సికింద్రాబాద్ జనం మూడో తేదీన ఆ ఆగస్టు మూడో తేదీన ముగ్గురు కలుగుతున్నారు. ఆ రోజు మనం మానసాగర్ బ్రిడ్జి సంబంధించిన ఫైనల్ కూడా కాబోతుంది. అది కూడా పూర్తయితే దాన్ని కూడా అండర్ బ్రిడ్జిగా మార్చి కావలి రూపురేఖలు మారబోతున్నాయనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. ఒక మంత్రిని కావాలని తీసుకొస్తే ఒక మంత్రిని కావాలని తీసుకొస్తే ఎలా తీసుకురావాలో ఆలోచిస్తాం, ఎందుకు తీసుకురావాలో ఆలోచిస్తాం. తీసుకొచ్చినందుకు నాకు వచ్చే బెనిఫిట్ ఏంటో చూడం. వాళ్ళందరూ ఇక్కడికి వస్తే, ఒక పెద్దవాళ్ళు మన ఇంటికి వస్తే పోతా పోతా ఎంతో ఇచ్చి పోతారు కాబట్టి మంత్రులు తీసుకొస్తున్నాం. ఎంత ఖర్చులు పెట్టైనా కూడా మంత్రులు ఎందుకు తీసుకొస్తున్నామంటే ఈ కావలి అభివృద్ధి చేయాలని తపన ఉంది కాబట్టి తీసుకొస్తున్నాం. మనం బీసీ జనార్దన్ రెడ్డి గారిని తీసుకొస్తే కలిగి యానాది రెడ్డి బొమ్మ దగ్గర నుంచి మున్సిపల్ వరకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరైంది. అతి తొందరలో దాన్ని కూడా టెండర్లు పిలవబోతున్నారు. అది కూడా జరిగితే డ్రైన్ టు డ్రైన్ మొత్తం సిక్స్ రోడ్డు, బహుశా బృందావన కాలనీ కానించి సిక్స్ లైన్స్ రోడ్డు రాష్ట్ర చరిత్రలో ఒక టౌన్ లో సిక్స్ లైన్స్ రోడ్డు అంటూ వెళ్తే ఆ కాలనీ కాదు మన కావలిలో కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఇవన్నీ చేస్తున్నాం. ఈ రోజు విలేజ్ దాదాపు తుమ్మలపేట రోడ్డు అభివృద్ధి చేశాం, జరుగుతూ ఉంది. ఒక్క రూపాయి డబ్బు రాలే ఇప్పటికి, ఒక్క రూపాయి డబ్బు ఇప్పటికి రాలా. నేను సెప్టెంబర్ ఒకటో తేదీ బిగిన్ చేస్తే ఇప్పటికి కాంట్రాక్టర్ ఒక్క రూపాయి డబ్బు రాకపోయినా నా చేతి డబ్బులు కోటి డెబ్బై లక్షల రూపాయలు అతనికి ఇచ్చి ఈ రోజు మొత్తం ప్రజలకు జవాబుదారీగా ఉన్నా. ఇది నాయకత్వం, ఇది అవినీతి లేని నాయకత్వం, ఇది నిజాయితీ లేని నిరూపణ అర్థంలాగా ఉండే నాయకత్వం నాది. ఇది నాయకత్వం. అదేవిధంగా ఎంతమంది కాంట్రాక్టులు డబ్బులు ఇచ్చి ఒక్కరు చేయలేకపోతే నేను ధైర్యాన్ని ఇవ్వడం కోసం నాకు వడ్డీ లేదు, అసలు లేదు, వడ్డీ అసలు ఉంది, నేను నా ప్రాంత ప్రజల కోసం నేను ఈ రోడ్లు నేను చెబుతున్నానంటే మాలో ఉండే నిజాయితీ అనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున కొండేపి ట్రైన్ చిరకాల వాంఛ, పిల్లివాగు చిరకాల వాంఛ, చిప్పలేరు చిరకాల వాంఛ, మన టోల్ గేట్ దగ్గర నీళ్లు నిలబడితే కొన్ని వందల ఎకరాలు మునిగిపోతాయి. తాళ్లపాలెం, సరాయపాలెం, మండగిరిల్లి, అమదాలగిరి ప్రాంత ప్రజలందరూ కూడా పంట పొలాలు మునిగిపోతాయి. నిన్న ఎండాకాలంలో కూడా వర్షం వస్తే ఐదు వందల ఎకరాలు నాలుగు వందలు మునిగిపోయాయి. వీటి వల్ల ఓట్లు రావు మాకు, వీటి వల్ల ఓట్లు రావు. కానీ మాకు చేసే దమ్ముంది, పేదవాళ్ళ కోసం అండగా ఉండే ధైర్యం ఉంది. కాబట్టి రెండు వందల మూడు కోట్ల రూపాయలు పెట్టి ఏ ఒక్క రైతాంగం కూడా పొలం పొలం నాలుగు మంది మునిగిపోకూడదు అనుకోవడం రెండు వందల మూడు కోట్ల రూపాయలతో నివేదికలు ప్రభుత్వానికి పంపించున్నాం. అన్ని అనుకూల నిధులు తొందరలో అవి కూడా వస్తాయని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం.